హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్! నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం!
మన ఆంధ్రప్రదేశ్ తెలుగు వారికే కాదు, అందరికీ పండుగ. మన ఎన్టీఆర్ గారి జయంతి 102వ జయంతి సందర్భంగా మన కదలగేరి మారమ్మ గుడి దగ్గర ఎన్టీఆర్ గారి జయంతి ఘనంగా జరుపుకుంటున్న ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు, బాలకృష్ణ అభిమానులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ, 12వ వార్డు ప్రజలకి నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన నందమూరి తారక రామారావు గారు పుట్టినరోజు. ఆయన మనము తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు 29-3-1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించాడు. ఆయన ఏ సమయమున, ఏ టైంలో, ఏ దినములో పార్టీ స్థాపించాడో కానీ ఈ రోజు, ఆ రోజు పార్టీ సభ్యత్వం 2 రూపాయల నుండి ఈ రోజు 100 రూపాయలకి ఎదిగింది సభ్యత్వం. అంటే పార్టీ ఈ రోజు ఎంత అంచెలంచెలుగా పైన ఎదిగిందో చూడండి. తెలుగుదేశం పార్టీ అనేది ఒక బ్రాండ్. 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో లేదు ఇంత పార్టీ, పెద్ద పార్టీ, ఇంత పార్టీ సభ్యత్వం తీసుకునేటువంటి 1,40,00,000 కార్యకర్తలు సభ్యత్వం తీసుకున్నారు. అలాగే చూడండి, మనం 12వ వార్డులో భారీగా సభ్యత్వం 1600 సభ్యత్వం తీసుకున్న ఘనత మన వార్డుకే దక్కింది.
అలాగే మనము గతంలో 5 సంవత్సరాలు ఎంత కష్టాల్లో ఉన్నా, పార్టీ ఎంత ఉండి 53 రోజులు జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కానీ పార్టీకి ఎంత ఉంటూ కష్టపడుతూ పార్టీకి సేవలు చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి నా యొక్క నమస్కారాలు. ప్రత్యేకంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని రోజులు జైల్లో ఉన్నా ఏ తప్పు చేయకుండా పార్టీ ఎంత ఉండి యువగళం అయితేనేమి, గౌరవ సభ అయితేనేమి, మన బాధలో బాధలు అయితేనేమి, బాబు సూటి భవిష్యత్తు గ్యారెంటీ అయితేనేమి, అన్ని కార్యక్రమాలు ప్రతిపక్షంలో ఉండి దిగ్విజయంగా జయించి మళ్ళీ పార్టీని మన నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో నడిచి మళ్ళీ పార్టీ గెలిపించుకున్నటువంటి మన వార్డు ప్రజలకు తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ నేను ఈ రోజు మనకే దక్కింది అది. ఈ రోజు అంత ఇబ్బందుల్లో ఉన్నా పార్టీకి కష్టపడుతూ మన వెనకలుండి పార్టీని కాపాడిన మన కార్యకర్తలు ఈ రోజు నందమూరి తారక రామారావు గారు యుగ పురుషుడు, కలియుగ పురుషుడు, దైవ పురుషుడు, దేవ పురుషుడు. ఈయనకి ఎన్ని చెప్పినా తక్కువే. ఆయనలో చూడాల మనం దేవుణ్ణి చూడాలంటే ఆ రోజు కృష్ణుడు గాని, అర్జునుడు గాని, భీముడు గాని, దేవుడు గాని, ఈశ్వరుడు గాని, పరమేశ్వరుడు గాని ఎవరు చూడాలంటే అది రామారావులో చూసి మనం ఆ కలియుగ వైకుంఠ దేవుణ్ణి ఎవరు చూడలేము. ఆయనలో చూసే మనం దేవుళ్ళని భావించిన రోజు ఎన్నో దినాలు ఉన్నాయి. కృష్ణుని ఫోటో పెట్టుకొని గుడిని గడ్లంటించి కాయ కొట్టాం మనం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు 1982 మార్చి 29వ తారీఖు న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో మధ్యాహ్నము 2:30 నిమిషాలకి పార్టీ స్థాపించిన రోజు. ఆ రోజు ఎన్టీఆర్ గారు జమిలో నుండి కచ్చం తీసి ఇదే మన గుర్తు అన్నారు. ఏమి గుర్తు అంటే ఇది పచ్చది శుభసూచకం. ఈ గుర్తులో ఉండే చూడండి, నాగలి రైతు, చక్రము కార్మికుడు, గూడు బీదవాడు. మనము గూడు నీడ అనే ఓ సిద్ధాంతంతో ముందుకు పోయినటువంటి ఎన్టీఆర్ గారు అదే సిద్ధాంతాల్లోన అదే పథకాల్లోనే ఇంతవరకు ఏ ప్రభుత్వం కానీ అదే పథకాల మీదే ముందుకు జారుతున్నారు తప్ప కొత్త పథకాలు ఏమి సృష్టించలేదు. మన ఎన్టీఆర్ పెట్టిన పథకాలే. ఆ రోజు స్త్రీలకు సమాన హక్కు తీసుకోండి, పింఛన్ తీసుకోండి, స్కూల్లో భోజనం తీసుకోండి, ప్రతి పల్లెకి రోడ్డు తీసుకోండి, ప్రతి స్కూల్లో బోర్డు తీసుకోండి, ఏది కానీ మన ఎన్టీఆర్ గారు పెట్టిన పేరే అదే పిచ్చే. ఈ రోజు ఆకాశము భూమి ఉన్నంత వరకు ఆయన మరవలేం మనం.
ఈ ఆకాశము భూమి ఉన్నంత వరకు ఎన్టీఆర్ మరవలేని ఈ రోజు ఇది. మన తెలుగు ప్రజలకే పండుగ. మహానాడు తిరుపతిలో ఫస్ట్ మహానాడు తిరుపతిలో స్థాపించారు ఆయన. 1960లో ఆయన పుట్టినరోజు సందర్భంగా తిరుపతిలో జరుపుకున్నాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు అంచెలంచెలుగా ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నాం మనం. రా కదలి రా పిలుస్తుంది తెలుగుదేశం అనేవాడు ఆయన. సమాజమే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే సిద్ధాంతాల్లో పోయిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఆకాశం భూమి చిల్లుబడి, ఆకాశం చిల్లుబడింది, భూమి చిందు ఇదైందంటే మనం ఎంతో మంది కేకలేసిన రోజు ఆ రోజు. ఆడపడుచులకి అంత సమాన హక్కు తేవడము, ఆయన కడుపు నిండా ఈ రోజు అన్నం తింటున్నామంటే 2 రూపాయల కిలో బియ్యము ఆయన పెట్టిన భిక్ష, బీసీలకి ఎన్నో పదవులు అలంకరించిన ఆయన. ఆ రోజు రెడ్డికరణాల్ని చూసి మనల్ని మద్రాసి అనేవాళ్ళు, మనల్ని ఈ రాష్ట్రం అనేవాళ్ళు కాదు. కాబట్టి మనము ఆయన అడుగుజాడల్లో ఇంతవరకు నడుచుకుంటూ మనం ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి మనము పార్టీ ఫౌండర్స్, ఆ పార్టీ స్థాపించినప్పటి నుండి మన గుంతకల్లులో అడుగుజాడల్లో ఈ పార్టీ వెంట ఉన్నవాళ్ళు షేక్షావలి గారు, గుర్రప్ప గారు, లింగన్న గారు ఈ రోజు వారికి తెలుగుదేశం పార్టీ తరఫున మనం సన్మానం చేయడం మనకు చాలా అదృష్టకరంగా భావిస్తున్నాను. మనమందరూ ఇప్పుడు కేక్ కట్ చేసి వాళ్ళకి సన్మానం చేసి మన గేర్లేకి వచ్చినారు కాబట్టి వాళ్ళందరూ మనం క్రమశిక్షణలో ఉండి వాళ్ళకి పార్టీ స్థాపించినప్పటి నుండి ఎంతో మంది డబ్బుకు లొంగినారు, ఆస్తులకు లొంగినారు, పదవులు లొంగినారు. మీరు మాత్రము పార్టీ పక్కకు పోలేదు. దాంట్లో బాగా నేను కానీ నాది నేను చెప్పుకునే కాదు, కదలము, వదలము, బెదరము. యా రోజు కానీ పచ్చ జెండాతో పచ్చ చల్లాతోనే ఉన్నాము. ఈ రోజు దాంట్లో భాగంగా నాకు ఉడతా భక్తిలో నా వాళ్ళ వెనకాల ఉన్నందుకు నాకు కానీ ఒక దొరికింది ఈ రోజు ఈ సేవ. మనము ఎప్పటికి కానీ ఒక కండవాన్ని వదలము, పార్టీ వదలము. తెలుగుదేశం రామారావు స్థాపించింది. కడుపు నిండా ఈ రోజు అన్నం తింటున్నామంటే ఆయన ఒక సృష్టి.
ఈరోజు పద్మశ్రీ నటరత్న నందమూరి తారక రామారావు 102వ రోజు పుట్టిన సందర్భంగా ఆయనకు మా జోహార్లు అర్పిస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీకి ఎన్నో సంవత్సరాలుగా మేము సేవ చేస్తున్నా ఏ ఒక్క నాయకుడు మమ్మల్ని సీనియర్ నాయకులుగా గుర్తించింది లేదు. ఈరోజు మాతోటి అభిమాని అయిన మస్తాన్ యాదవ్ గారు ఆ రోజు అన్నగారి విగ్రహం స్థాపిస్తామంటే ఏ నాయకుడు కూడా మాకు సహకరించలేదు. మస్తాన్ యాదవ్ గారు పిలిచి మాకు 5,000 రూపాయలు అందజేసి అన్నగారి అభిమానిగా తన వంతు తాను సాయం చేసినారని చెప్పుకున్నారు. అలాగే ఈ రోజు చెప్పుకోవాలంటే చాలా ఉంది. కాకపోతే సీనియర్ అభిమానులుగా గుర్తించి పార్టీకి అంకిత భావంతో పనిచేసిన మమ్మల్ని ఆయన మస్తాన్ యాదవ్ గారు గుర్తించి మాకు సన్మానం చేయడం ఎంతో ఆనందంగా ఉంది. వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. అలాగే మా నందమూరి బాలకృష్ణ అభిమాన సంఘం తరఫున కూడా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు ఈ సన్మాన కార్యక్రమం చేసిన ఆయనకు పదే పదే నా అభినందనలు తెలియజేసుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను.
రోజు మేము కనగనలేదు ఈ రోజు ఈ సన్మానం చేస్తారు, ఇంత గౌరవం మాకు లభిస్తుందని. ఏదో అభిమానంతో మేము ఆ రోజు స్టార్ట్ చేసినాము. అది ఈ రోజు మన రాష్ట్రానికే కాకుండా మన దేశంలోనే తెలుగుదేశం పార్టీ అంటే ఏమిటో తెలియజేసే అంత స్థాయికి ఎదిగింది. ఇంత పెద్ద గౌరవాన్ని సాధించిన మన నందమూరి తారక రామారావు అన్నగారికి ఎల్లవేళలా కృతజ్ఞత ఉంటాం. అదేవిధంగా ఈ రోజు మమ్మల్ని గుర్తించి మాకు ఈ సన్మానం జరిగిన మస్తాన్ యాదవ్ గారికి మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు పుట్టిన పార్టీ ఈరోజు మే 28 తేదీ అన్నగారు ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు. ఇన్ని రోజుల నుంచి మేము సేవ చేస్తున్నాం పార్టీకి. ఈరోజు మా అన్న ఆమ్లెట్ మస్తాన్ యాదవ్ గారు గుర్తించి మనకి సన్మానించిన దానికి అతనికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అతనికి అన్ని వేళ ఇంకా మంచి మంచి పదవులు రావాలని మేము కోరుకుంటూ అతనికి ఆశిస్తున్నాము.
రోజు సందర్భంగా omelette Mastan Yadav state director Yadav గారు ఈరోజు సీనియర్ కార్యకర్తలకు లింగన్న అయితేనేమి, భాష కాదర్ భాష గారికి, షేక్షావలి గారికి, అదేవిధంగా గురప్ప గారికి ఆయన ఎవరు చేయని విధంగా ఈరోజు ఎన్టీఆర్ పుట్టినరోజు ఆమ్లెట్ మస్తాన్ యాదవ్ గారు ఆయన 3 తూర్లు పార్టీ టౌన్ అధ్యక్షుడిగా పనిచేశాడు. ఈరోజు అదే గుర్తింపుగా ఆయనకి ఈరోజు స్టేట్ యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఇచ్చినారు. ఈ పుట్టినరోజు ఎంతో ఘనంగా చేసినాడు కాబట్టి ఆయనకు అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా మంచి పదవులతో కోరుకుంటాను.
ఇంకా మంచి పదవులు రావాలని.
నేను లీగల్ సెల్ జిల్లా ఉపాధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. ఇంతటితో విరమిస్తున్నాను.